హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పాలకూర ఉల్లికారం పచ్చడి చేయబోతున్నామండి. చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే భలే రుచిగా ఉందండి. పాలకూరతో ఏది చేసినా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో పాలాకు పప్పు చేసి పెట్టున్నాను, చూడనోళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక రెండు కట్టలు పాలకూర తీసుకునేయాలండి. ఇలా నేను కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను పాలకూర అనేది. ఈ పాలాకు ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా దొరుకుతాది. కొన్ని చోట్ల చిన్న కట్టలుగా ఉంటాయి, కొన్ని చోట్ల పెద్ద కట్టలుగా ఉంటాయండి. నాకు ఇలా మీడియం సైజు కట్టలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కునేయాలండి. ఆకుకూర ఏదైనా కానీ ఒక రెండు మూడు సార్లు కడుక్కునేయాలి. అప్పుడే మనకు శుభ్రంగా నీట్గా ఉంటుంది. కొంచెం మన్నుగా ఉంటాయి కాబట్టి ఇలా శుభ్రంగా కడుక్కునేసి ఇప్పుడు ఈ పాలకూరని కొద్ది కొద్దిగా తీసుకునేసి ముక్కలుగా కట్ చేసుకునేద్దాము. కాడలు అనేది లేతగా ఉంటే వేసుకోవచ్చు, ముదురుగా ఉంటే ఇలా తీసి పడేయాలండి. నేనైతే కొంచెం ముదురుగా ఉన్నాయి కాబట్టి పడేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆకుకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేద్దాము. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకునేస్తే మనకి వేపేకి బాగుంటుందండి. ఆకుకూరను మొత్తం ఇదేలాగా కట్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి. మనం తీసుకున్న రెండు కట్టల ఆకుకూర ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు ఇందులో ఒక మూడు ఉల్లిపాయలు వేసుకునేద్దామండి. మనం తీసుకున్న రెండు కట్టలకి మూడు ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి మిక్సీ జార్లో వేసుకునేద్దాము. ఇప్పుడు ఇందులోనే ఒక పది వెల్లుల్లిపాయలు వేసుకునేసి కొద్దిగా చింతపండు వేసుకుందామండి. అలానే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ మిరప్పొడి వేసుకునేద్దాము. ఉప్పు మిరప్పొడి అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం బరగ్గా మిక్సీ వేసుకునేద్దాము. మరీ మెత్తగా అయితే బాగుండదండి. అంటే మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి, మెత్తగా వేసుకోవాలన్నా కూడా. నేనైతే కొంచెం బరగ్గా వేసుకున్నాను. చూశారు కదా, ఇలా కొంచెం బరగ్గా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి ఇందులోకి ఒక మూడు స్పూన్లు నూనె వేసుకునేద్దాము. నూనె హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక ఏడు ఎనిమిది చిన్నుల్లిపాయలు నలగొట్టి వేసుకోవాలి. మంట మీడియంగా పెట్టుకునేసి ఈ పోపునంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపు అనేది మనకి ఇలా ఏగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారం వేసుకునేద్దాము. మొత్తం ఉల్లికారం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని ఇట్లా బాగా కలుపుకోవాలండి. మనం పచ్చివే వేసుకున్నాం కాబట్టి ఈ ఉల్లికారం అనేది నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను పసుపు వేసుకునేద్దాము. పసుపు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా కొద్దిగా పసుపు కూడా వేసుకున్న తర్వాత మరొకసారి ఇట్లా కలబెట్టుకునేసి ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఉన్నామంటే మనకి ఉల్లికారం అనేది కొంచెం ఇట్లా దగ్గర పడుతుందండి. చూసారు కదా, మరొకసారి ఇట్లా బాగా కలుపుకునేసి ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను జీలకర్ర పొడి వేసుకునేద్దాము. ఈ జీలకర్ర పొడి ధనియాల పొడి వేసుకున్న తర్వాత మరొకసారి ఇట్లా బాగా కలుపుకోవాలండి. మనకి పాలకూర పచ్చడికని జీలకర్ర ధనియాల పొడి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఇవి కూడా ఒకసారి ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను మొత్తం వేసుకునేసి ఈ పాలకూరని బాగా మగ్గించుకోవాలండి. ఆల్రెడీ మనకి ఉల్లికారం మగ్గిపోయింది కాబట్టి పాలకూర మగ్గితే సరిపోతుంది. మొత్తం వేసుకున్న తర్వాత ఇలా పాలకూర మొత్తం ఉల్లికారంకి కలిసిపోయేలాగా కలుపుకునేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనేయాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మనకి ఆకుకూరలో నీళ్ళు అనేది ఇలా పైకి తేలుతుంది కదా, ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది నాకైతే ఉప్పు అనేది కొంచెం తగ్గున్నదండి. చూసుకునేసి ఒక అర టీ స్పూన్ వేసుకునేసి మరొకసారి ఇట్లా బాగా కలుపుకునేసి మూత పెట్టుకునేద్దాము. పాలకూరలో ఉప్పు అనేది కొంచెం తక్కువే వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. మనకి తేమ మొత్తం ఎగిరిపోయి పచ్చడి అనేది కొంచెం గట్టి పడుతుంది. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి. మొత్తం మనకి పది నిమిషాల టైం అయితే పట్టింది ఈ చట్నీ రెడీ అయ్యేదానికి. చూసారు కదా, మనకి పాలకూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇట్లా చేసుకున్న ఈ పాలకూర పచ్చడి అనేది రెండు మూడు రోజులైనా నిలువ ఉంటుంది బయట పెట్టినామంటే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ పాలాకు పచ్చడి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.